హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్యని హగ్ చేసుకుంటుంది. మీరు లోపల టెన్షన్ పడుతున్నారు, ఇలా హగ్ చేసుకుంటే టెన్షన్స్ అన్నీ పోతాయంట. చెప్పండి, టెన్షన్ పోయిందా? మళ్ళా హగ్ ఇవ్వాలా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్యకి కాల్ వస్తుంది. కాల్ మాట్లాడడానికి పక్కనికి పోతాడు ఆదిత్య. ఆదిత్య గారు దివ్య గురించి బాధపడుతున్నారా, ఇంకా దేని గురించైనా బాధపడుతున్నారా? ఏమీ సమజ్ అయితలేదు. ఆ ముఖంలో నవ్వే లేదు. నాకు తెలియకుండా ఏం జరిగింది అని ఆనంది అనుకుంటుంది. పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్న ఆదిత్య మాట్లాడి వెనుకకు తిరుగుతాడు. వెనకాలే అలేఖ్య నిలబడి ఉంటుంది. ఆదిత్యని చూస్తూ అలేఖ్యని అలా చూసిన ఆదిత్య షాక్ అవుతాడు. నాతో ఏదైనా మాట్లాడాలా అంటాడు ఆదిత్య. మీరు నాతో ఏదైనా చెప్పాలా అంటుంది అలేఖ్య. లేదని ఆదిత్య వెళ్ళబోతూ ఉంటే అలేఖ్య ఆదిత్య చేతిని పట్టుకొని ఆపి ఆదిత్యని కౌగిలించుకుంటుంది. అటుగా వెళ్తున్న జీవన హఠాత్తుగా వీరి ఇద్దరిని చూస్తుంది. ఆనంది అనుకొని, బావగారు మరీ ఇంత సిగ్గు లేకుండా తయారయ్యారు ఏంటి, పెళ్ళాన్ని ఇలా కౌగిలించుకుంటే గాని ప్రేమ తెలియదా ఏంటి అని మరి ఇంకొకసారి చూసి షాక్ అవుతుంది. ఏంట్రా ఈ ఘోరం చూస్తుంది నిజమేనా? అమ్మో ఇది నిజమే, ఇది ఆనంది కాదు దివ్యే అనుకుంటుంది. ఆదిత్య అలేఖ్య చేతుల నుంచి విడిపించుకొని ఏమైందని అలేఖ్యని అడుగుతాడు. భయంగా ఉంది బావగారు, మీరు ఇక్కడే ఉండండి అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇప్పుడు కుట్టి వస్తే భలే ఉంటుంది, ఈ కుట్టి ఎక్కడ ఉంది అని చూస్తుంది జీవన. అప్పుడే ఆనంది వచ్చి చూస్తుంది. ఆదిత్య చెయ్యిని విడిపించుకోవడం చూసిన ఆనంది దివ్య దగ్గరికి వచ్చి, ఏమైంది దివ్య, భయం ఎందుకు, మేమంతా నీతోనే ఉన్నాం కదా, ఇంకొకసారి బావగారిని ఇలా ఇబ్బంది పెట్టకు అంటుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.